తాళ్ల చెరువులో మిర్చి నకిలీ విత్తనాలను నష్టపోయిన రైతులను ఆదుకోవాలి. మిర్చి నకిలీ విత్తనాల వల్ల నష్టపోయిన రైతులను. పల్నాడు జిల్లా అచ్చంపేట మండలం తాళ్ల చెరువు గ్రామంలో US 450 మిర్చి విత్తనాలను దాదాపుగా 100 మంది పైగా రైతులు 300 ఎకరాల్లో సాగు చేయటం అనేటటువంటి జరిగింది. ఆ కంపెనీ నుంచి ఇచ్చినటువంటి విత్తనాలు ఆ రోజు వాళ్ళు చెప్పినటువంటి మాటలో 60 నుంచి 90 రోజుల్లో కాపుకు వస్తుందనేటటువంటిది చెప్పటం అనేటటువంటిది జరిగింది. ఆ రకంగా 90 రోజులు వేచి చూసిన తర్వాత కంపెనీని సంప్రదించగా 120 రోజుల్లో ఖచ్చితంగా మీకు పంట వస్తుంది అనేటటువంటి ఆ రకమైనటువంటి మాటలతోటి దాదాపుగా 200 రోజులు ఈ పంటకి పెట్టుబడి పెట్టి రైతాంగం అనేటటువంటిది తీవ్రంగా నష్టపోయినటువంటి పరిస్థితి. అదే క్రమంలో ఉద్యాన శాఖ అధికారులకు, వ్యవసాయ శాఖ అధికారులకు కూడా సమాచారం ఇచ్చి ఆ యొక్క పొలాల మొత్తాన్ని కూడా సందర్శించమంటే వాళ్ళు కూడా కంపెనీ వాళ్ళు చెప్పినటువంటి పాటనే వీళ్ళు కూడా పాడి ఖచ్చితంగా దిగుబడి వస్తుంది, మీరేం కంగారు పడొద్దని అంటే దిగుబడి వస్తుంది అనేటటువంటి ఆశతోటి అక్కడ ఉన్నటువంటి రైతులు మొత్తంగా దాదాపుగా ఎకరానికి 1,00,000 రూపాయలు అనేటటువంటిది ఈ పెట్టుబడి అనేటటువంటిది పెట్టడం అనేటటువంటిది జరిగింది. 1,00,000 రూపాయలు పెట్టుబడి పెట్టిన తర్వాత మరలా కంపెనీ వారిని సంప్రదిస్తే సరే పంట రాలేదు కాబట్టి దీనికి సంబంధించి మేము పరిహారం చెల్లిస్తామని అప్పుడు రైతుల దగ్గర నుంచి వాళ్ళు అమ్మినటువంటి రసీదులు, అదేవిధంగా ఆధార్ కార్డు, బ్యాంకు జిరాక్స్ మొత్తం కూడా తీసుకొని కంపెనీ వారు దాదాపుగా 3 నెలలు అయినా కూడా ఇంతవరకు రైతుల ముఖం చూడలేదు. అంటే ఎంత దుర్మార్గంగా ఈరోజు ఈ నకిలీ విత్తనాలు అమ్మేటటువంటి డీలర్లు విచ్చల విడిగా వ్యవహరిస్తున్నారో అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రకంగా నకిలీ విత్తనాలు అమ్మినటువంటి డీలర్లు విచ్చలవిడిగా వ్యవహరించడానికి ప్రభుత్వం అనేటటువంటిది సీరియస్గా ఇటువంటి వాళ్ళ మీద చర్యలు తీసుకోకపోవటం అనేటటువంటిది మనం అందరం కూడా గమనించాలి. అందుకని ఈరోజు మేము అడుగుతా ఉన్నాము, దాదాపుగా 1,00,000 రూపాయలు నష్టపోయినటువంటి US 450 వాడి నష్టపోయినటువంటి రైతులు, తాళ్ల చెరువు రైతులు మొత్తానికి కూడా ఏదైతే మీరు అకౌంట్ కాపీలు తీసుకున్నారో వాళ్ళ మొత్తానికి ఎకరానికి 1,00,000 రూపాయలు పరిహారం ఇవ్వాలి. ఆ ఇప్పించే విధంగా ఇక్కడ కలెక్టర్ గారు కానివ్వండి, వ్యవసాయ శాఖ ఆర్జేడీ గారు కానివ్వండి, అదేవిధంగా అందరూ కూడా ఒత్తిడి తీసుకొచ్చి మీరు కంపెనీ మీద ఒత్తిడి తీసుకొస్తారా లేదా ఇతర ఏ రకంగా తీసుకొస్తారనేది మొత్తంగా రైతుకే న్యాయం జరగాలనేది ఈరోజు మేము డిమాండ్ చేస్తున్నాం. అందుకని మరొక్కసారి US 450 నకిలీ మిర్చి విత్తనాల వల్ల నష్టపోయిన తాళ్ల చెరువు రైతులకు ఎకరానికి 1,00,000 రూపాయల పరిహారం చెల్లించకపోతే రాబో కాలంలో ఈ ఆందోళనని మరింత ఉధృతం చేస్తామని ఆంధ్రప్రదేశ్ 50 విత్తనాలు వాడి నష్టపోయిన రైతులను ఇవ్వాలి. ఎకరానికి 1,00,000 రూపాయల పరిహారం ఇవ్వాలి. ఎకరానికి 1,00,000 రూపాయల పరిహారం.